సంతోషంగా చెప్పవే.
చేద్దామే.
అలాగే చేద్దాం. ఒక్క అమ్మా, వాడి మాటలు నమ్ముకోకు తల్లి, నమ్ముకోకమ్మా.
ఏ ఏమ్మా?
అమ్మా చేయగలిగిన చోటల్లో ఇదివరకే తెచ్చాడు, ఆరిపోయి బజార్లు పాలైపోయాడు ఉండా కొడుకని పొన్నూరు గ్రామం వాస్తవ్యులంతా ఆలోచన చేసి పెద్దలందరూ కూర్చొని ఈ పరిషత్తు ఉత్సవాలకు ముందు ఆ ఉత్సవాలకు ముందే యాభై వేల రూపాయలు అప్పుగా ఇప్పించారు ఆయనకి.
నిర్వా యాభై వేల?
ఆ
ఏం చేశాడు యాభై వేలతోనూ?
ఏం చేయడం అంటే ఆ రైల్వే స్టేషన్ దగ్గర సైకిల్ షాప్ పెట్టాడు.
సైకిల్ షాపా?
ఆ నిడుమురు నిడుమరోలు రైల్వే స్టేషన్ దగ్గర.
అదేలేవే, పోనీలేవే, ఏదో విధంగా బ్రతుకుతాడు.
నేను గాడు ఆ ఆయన గారు కబురు చేసి సైకిళ్ళని తీసుకొచ్చి దొడ్లో పారేశాడు.
ఆయనకు ఆల్రెడీ అప్పున్నాడా? మరి శంకరం గారికి ఏమీ మిగలలేదమ్మా?
ఏదో ఒక వస్తువు మిగిలిందన్నారమ్మా,
ఏమిటబ్బా ఒక వస్తువు?
ఏదో పొడుగ్గా ఉంటుందటే.
పొడుగ్గా ఉండే వస్తువు ఏమిటే?
అదేనమ్మా గాలి కొడతారే చైన పంపు.
గాలి కొట్టే పంప, దాంతో మనకేం పనే?
ఆయనకి ఎలాగూ పర్లేదు కదమ్మా, ఆ పంపు పట్టుకొచ్చి నీ కాసేపు నా కాసేపు నీ కాసేపు నా కాసేపు తుస్సు తుస్సు అని గాలి కొడతాడే, గాలి ఉండా కొడుకు.
పోమ్మా.
అయినా ఇదేమిటమ్మా, ఉద్యోగస్తులకు ఒక ఊరేమిటి, ముంపుడికెత్తుకు ఒక్క మగడేమిటి, వెలచెరుకు మనకెదురుకొచ్చిన నేను మారుతాను.
ఏ
వెలచెరునకు విటుని పై వలపులు తగునా, వెలచెరునకు విటుని పై వలపులు తగునా, తగునా క్షణమునకొక విటుని గనుక చూడగలదా. పలుకులు పులుకులు బెలుకులు తగువారిని, పలుకులు పులుకులు బెలుకులు తగువారిని, అక్కన్ వలె తారన్ వలె కంసైగల్ చేయం వలె ఇంత నీకు తెలియదా తెలియదా తెలియ. వెలచెరునకు విటుని పై వలపులు తగునా తగునా క్షణమునకొక విటుని గనుక చూడగలదా. కావున వీనికింతటితో బుర్రగోకుడు పెట్టి సాగనంపితే వాసరి లేకున్నా నాకు విడిచిపెట్టి చూడు నా మహిమ క్షణములో సంకిలిగిన మందాలు పట్టిస్తాము నాకు.
నీ సత్తా నేను ఎరుగుదులేవే, రేపు మాపు నేనే చెప్పుదు, ఊరుకుండు.
చక్కగా చెప్పి పంపిస్తామ్మా.
చక్కగా చెప్పేస్తాను.
అమ్మా ఎవరో పిలుస్తున్నారే, అలా మేడ కిందకి వెళ్ళొస్తానమ్మా.
అవునే, ఎవరో వచ్చారు, వెళ్ళి చూస్తున్నాను.
ఎవరు
విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మకరందమై వయసే మకరందమై అవేమో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
సుప్పంది నాదం రతి గీతం మరులూరే భ్రమరనాదం. పొంది మోహం ఒక దాహం జతగూడే భ్రమల మైకం. అనురాగదాహిని ప్రవహించ రేవతి పులకించ కామిని ప్రవహించ రేవతి మారుడి సుకుమారుడి జతగూడి మాయగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్మా, ఎంత చక్కగా పాడుతున్నావు తల్లి, ఎంత ఆనందం.
అమ్మా, అంతా నీ పోలికే.
అవునమ్మా. అమ్మా, అస్సలు చెప్పవలసిన విషయం చెప్పకుండానే వెళ్ళిపోతున్నానమ్మా.
ఏమిటి?
అదేనమ్మా, పెద్ద శెట్టి గారి అబ్బాయి రేటే సుబ్బిశెట్టి.
ఎవరే నల్లగా తారు డబ్బాలాగా బాణ పొట్ట మొహాన మూడు నామాలుంటాయి, ఆయనేనా?
చాలా ఊరుకోవే, నల్లగా ఉంటేనేమమ్మా. మొన్న వాడు బజారుకు వెళుతూ చూశాను, కొట్టు మీద కూర్చొని లెక్క పెడుతున్నాడు తల్లి. లక్ష్మీపుత్రుడు కట్టలు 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 కట్టల రూపాయలే. అదే నువ్వు కాక ఈ విషయం తెలుసా నీకు?
ఏమిటి?
నల్లని వారికి దేహాన్ని అర్పిస్తే ఆ నారాయణమూర్తికి సేవ చేసినంత ఫలితం వస్తుందటమ్మా.
ఛీ,
ఆయన గారు ఎందుకు ఈరోజు మన బజార్న నాలుగైదు సార్లు తాల్సిల్లాడే.
ఏం వైరాగం వచ్చి మన మీదకి వచ్చాడంటావు?
అయ్యో, మన బజారుకు వచ్చే పెద్ద మనుషులంతా ఊరకే వస్తారటమ్మా.
మరి
వలపు రోగము పుట్టని వాడు సానివాడకే రాడు వచ్చెను వారి ఇంటి వంక కన్నెత్తి చూడడు.
వచ్చాడే అనుకో, మరి చూస్తేనో?
ఎవడు చూదో వారి మన ఇంట కొంటకు వాడు సుమేర బంటకు వాడే చింతామణి, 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 మన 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 బంటకు వాడే చింతామణి, బంటకు వాడే చింతామణి, బంటకు వాడే చింతామణి, బంటకు వాడే చింతామణి, కొండకు బాలే చింతామణి. అమ్మా, ఇది తమ్మా ఈ చీర కట్టుకున్నావే, బాగుందమ్మా.
ఏం దీనికేమైంది?
కానీ వీటిల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇటువంటి చీరలు కట్టుకోకూడదమ్మా.
మరి ఎలాంటివి కట్టుకోవాలి?
నా భాష లేదుటే ఎర్ర చీరే చూడలేదా?
ఎప్పుడు చూపించావే?
చాలా బాగుంటుందమ్మా. అంతేకాకుండా ఎరుపులో ఒక మహత్తరమైన ప్రత్యేకత ఉందమ్మా.
ఏమిటో?
ఎరుపు చూడగానే ఎరుపు చూడగానే ఎటువంటి వారైనా ఇట్టే ఇరుక్కుపోతారమ్మా.
అవునా?
అందువల్ల ఎర్ర చీర ధరించు, శెట్టి గారిని వరించు, నీ జన్మ తరించు, కొంచెం కష్టమైన భరించమ్మా.
పోమా పోవే.
అమ్మా, వేళ్ళాడ జడ వేసుకున్నావా? ఎంత చక్కగా అలంకరించుకుంటావు తల్లి. పెట్లో నగలన్నీ తీసేసావమ్మా, తోటలో పువ్వులన్నీ.
కోసా
అమ్మా, చిన్న పిల్ల పెట్టుకున్నావే?
అమ్మా, దీనికి వచ్చేది ఇదేనే.
అయ్యో, దానికి ఏ పిల్ల వస్తేనమ్మా, నా దగ్గర లేదుటే ఎంత బిళ్ళ, చుట్టూ తెల్లరాళ్ళు వేసి మధ్యలో ఇంత ఎర్రరాయి కూడా వేసి పరుగు పెట్టారు.
బాబోయ్, నీకు బిళ్ళ కూడా చేయించారమ్మా.
అయ్యో, నెల రోజులు పని మానేశారు మహానుభావుడు.
ఆహా,
బంగారు కొట్టు దగ్గర ఆయన గుర్తుగా నాకు ఇవ్వాలని బంగారు కొట్టు దగ్గర కూర్చున్నారమ్మా.
ఓహో, ఆ,
చుట్టూ తెల్లరాళ్ళు వేయించారు, మధ్యలో ఇంత ఎర్రరాయి కూడా వేయించారమ్మా.
ఓహో,
బిళ్ళ కాస్త జడ మీద వేసుకుని వచ్చిన వాళ్ళ ముందు జడ పడేస్తే వచ్చిన వాళ్ళ కళ్ళు ఆ బిళ్ళ మీద పడి ఉండబట్టి పెద్ద బిళ్ళ పెట్టుకుంటావా అమ్మా?
ఆ పెట్టుకుంటాను లేవే.
ఊరకే కనిపిస్తే ఉపయోగం.
ఎలా కనిపించాలి?
నేను చెప్తానమ్మా. తగ్గుతూ తళుక్కుమనుచును తారవలయు నవ్వుచు. అమ్మా, ఎలా నవ్వుతావమ్మా? నా తల్లి సరిపోతుందమ్మా. దగ్గి సకిల్చి వెనకకు తక్కవలయు. అమ్మా, దగ్గెలా దగ్గుతావే?
అమ్మా,
నవ్వు బాగుంది. అదేమిటే దాన్ని తుమ్మంటారమ్మా, దగ్గనరా.
ఇది తుమ్మా?
వద్దులేమ్మా, వద్దులే, కష్టపడొద్దమ్మా. అంటే నువ్వు ఎలా దగ్గుతావో విందామని నా అలా దగ్గకూడదమ్మా.
ఇదే నా దగ్గు. మరి ఎలా దగ్గాలి?
అలా వెళ్ళే వెళ్ళే వారు కూడా టక్కున టిక్కున మన కాళ్ళ దగ్గర పడేట్టు నేను దగ్గుతాను చూడమ్మా.
అంటే ఏంటమ్మా?
అర్థం కాలేదా?
నాకేం అర్థం లేదే.
కొంతమంది పెద్ద మనుషులు మన వైపు చూడకుండా వారి పని మీద వారు వెళ్ళిపోతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు.
అవును,
అటువంటి వారు ఎవరైనా కనిపించినప్పుడు అంటే ఏమిటి వెనకాల శబ్దమైందని వెనక్కి తిరిగి చూస్తారు. వారు ఎప్పుడైతే మన వైపు చూసారో
అంటే ఏంటి?
లోపలికి రమ్మని.
అబ్బా, అంత ఉందేమిటి అందులో?
అయ్యో లేదమ్మా, మరి దగ్గి సగిలి వెనకకు తక్కవలయు విటుల నాకర్షణము చేయు కిటుకులు తక్కువ చేసి కూర టకర బిక్కర, తక్కువ చేసి కూర టకర బిక్కర, తక్కువ చేసి కూర తక్కువ చేసి కూర తక్కువ చేసి కూర టకర బిక్కర.
ఓహో, అబ్బా అమ్మా, అయ్యో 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 బాబా, అదేంటి అలుపు సలుపు లేకుండా రెండు కళ్ళు టక్కు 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 అలా కొట్టుకుంటున్నావు?
అయ్యో, నీకు ఇంకా కన్ను కొట్టడం చేత కదటే.
ఎక్కడొచ్చి చచ్చింది?
రెండు కళ్ళు కొట్టాలమ్మా.
ఎందుకమ్మా?
ఈ కన్ను కొడుతున్నప్పుడు ఇటువైపు వారంతా మా కోసమే కన్ను కొడుతుంది అనుకుంటారు. ఈ కన్ను కొడుతున్నప్పుడే అమ్మాయికి సెట్ అయిన నా వెంట పడ్డాడు.
ఇటు ఆయన కూడా వదలలేదు ఏటే నువ్వు?
అయ్యో, ఇరవై సంవత్సరాల నుంచి ఆయనే పెడుతున్నాడు నాకు మైకు.
ఏం నీకు ఆయన పెట్టేది? ఇరవై సంవత్సరాలు.
అవునమ్మా.
అబ్బో మా
అమ్మా, ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు తెల్ల చొక్కా వేసుకుని ఐదు వందల రూపాయల నోటు మనకు కనిపించేట్టు పై జేబులో పెట్టుకుంటారు. వెనకాల మాత్రం చిత్తు కాగితాలు ఉంటాయి, డబ్బులు ఎత్తుగా కనపడ్డాను అని.
ఏ ఎందుకలాగా? ఉన్నవన్నీ డబ్బులే అనుకోవాలని.
అవునమ్మా, అక్కడక్కడే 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 తిరుగుతూ ఉంటారు. అటువంటి వారు ఎవరైనా కనిపించినప్పుడు ఐదు వందలు మనం తీసుకుని రేపు మా ఊరు రండి బాబు గారు అని చెప్పాలి.
అంతేనా?
చిన్నపిల్ల ఏమైంది ఇప్పుడు ప్రొద్దున నుంచి కనిపించలేదు.
మా ఉదయం నుంచి చూడలేదే.
ఆ
వచ్చింది. నేను ఇంట్లోకి వెళ్ళరానా?
ఏమిటే బొమ్మ? అయ్యో అయ్యో, ఎంత పోయారంగా నడుస్తున్నావు నా తల్లి.
అమ్మా, నన్ను బజారు పంపొద్దంటే ఎందుకు పంపుతావే?
అమ్మా, మన ఇంట్లో చిన్నపిల్లలు నువ్వే కదమ్మా, నువ్వు కాకపోతే బజార్కి ఎవరు వెళ్తారు తల్లి?
చిన్న పిల్లలను నన్ను బజారు పంపిస్తావు. ఈ ఊరు వాళ్ళేమో మంచి వాళ్ళు కానే కాదు.
పొన్నూరు గ్రామ వాస్తవ్యులు మంచివాళ్ళు కదా.
కాదు, నా వెంట పడి గొడవ చేస్తున్నారే.
ఏమ్మా, కుర్రాళ్ళు నీ వెంట కాకపోతే నా వెంట పడతారా అయితే? వెంట ఏమంటున్నారమ్మా?
వాళ్ళు వెంట పడి గొడవ చేసేది నా కోసం కాదు, అక్క కోసం కూడా కాదు, నిన్ను అడుగుతున్నారు.
మరి అయ్యో, ఈ పొన్నూరు గ్రామం కుర్రాళ్ళకు కూడా నేనే కావాల్సి వచ్చానా? అమ్మా, చాలా తెలివిగల వాళ్ళే.
ఏంటే?
నిన్ను అడిగితే చిన్నపిల్లలు నువ్వేం చెప్తావమ్మా? నన్ను అడిగితే అరవై సంవత్సరాలకు సరిపడే అనుభవాన్ని పొందుతున్న వాళ్ళ ఉద్దేశం అన్నమాట.
అవునమ్మా.
అవునమ్మా.
అమ్మా, మరే నాకు చిన్న సందేహం ఉంది, తీర్చవే.
అమ్మా, ఏమిటమ్మా?
మన ఇంటికి చాలా మంది వస్తూ ఉంటారు కదా, నీ కోసం వచ్చే వాళ్ళందరినీ నేనేమని పిలవాలి?
అవునమ్మా. అయ్యో, నా కోసం వచ్చేవాళ్ళందరినీ నాన్నగారు అని పిలువమ్మా.
అవునమ్మా.
అవునమ్మా. అమ్మా, ఏమిటమ్మా?
నోరు మూసుకోవే. ఆయన నాన్నగారే, ఈయన నాన్నగారే, ఈయన నాన్నగారే. అసలు నాన్న ఎవరే మాకు?
అంత ఖచ్చితంగా అడిగితే చెప్పడం కష్టమే కానీ నీ కోసం చెప్తానమ్మా.
చెప్పు చెప్పు.
నీ ప్రశ్నకి సమాధానం చెప్పే ముందు నేను కూడా నిన్ను ప్రశ్న వేస్తాను, చక్కగా సమాధానం చెప్తావా తల్లి?
ఏంటి అడుగు, చెబుతాగా.
అమ్మా, ఈ స్థలం ఎవరిదే?
మందే.
నా చిన్న కూతురు ఎంత చక్కగా చెప్పుద్దండి. అమ్మా, ఇల్లు ఎవరిదమ్మా?
ఈయన గారు మందేనే.
ఇంటికి కట్టిన ఇటుకలు ఎన్ని ఉన్నాయే?
అమ్మో, ఆ లెక్క నా వల్ల కాదమ్మా.
మీ నాన్నలకి మాత్రం నా వల్ల అవుతుందా అమ్మా? అమ్మా, ఇంతమందిలో నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా పుట్టావో నన్ను ఎలా చెప్పమంటావే? ఒక పని చేయమ్మా, ఎవరైనా పెద్దవారు కనిపిస్తే బాబాయ్ గారు బాగున్నారా అని, ఎవరైనా షోకిలారా కనిపిస్తే బావగారు బాగున్నారా అని, మరి ఎవరైనా నిక్కర్లు వేసుకుని ఇప్పుడే వయసుకు వస్తున్న కుర్రాళ్ళు ఎవరైనా వస్తే ఏమని పిలుస్తారు
ఏంటమ్మా? అంటానమ్మా, అంటానమ్మా. నేనేమంత పిచ్చిదాన్నంటే నీకోసం వచ్చే వాళ్ళందరూ నీ నాన్నగారు అనాలి, అక్క కోసం ఎవరు వచ్చినా బావగారు అనాలి, నా కోసం ఎవరు వచ్చినా రెండు అన్నయ్య గారు, రెండు తమ్ముడు గారు, రెండు అన్నయ్య గారు, రెండు
అని నేను అనుకోవట్లేదమ్మా. అవును అవును. ఓసా!
ఏమ్మా
నీ అమ్మ కడుపు బంగారం అయిపోను. మనకి అన్నయ్యలు తమ్ముళ్ళు వరుసే వాళ్ళు ఎవరు ఉండరమ్మా.
ఏమే?
రండి మామయ్యలు రండి బావయ్యలు అని పిలవాలి.
అంటే
ఒకవేళ నీకు అన్నయ్య అని పిలవాలని ఆలోచన ఉంటే ఎవడైనా ఆరిపోయిన ముండా కొడుకు కనపడితే అప్పుడు చెప్పు అన్నయ్య గారు నమస్కారం అని.
ఉంటే ఏమవుతుందే?
మనం వెళ్ళమని చెప్పక్కర్లా, ఆయన వెళ్ళిపోతాడే.
వెళ్ళిపోతాడా?
అవునమ్మా. అమ్మా
అమ్మా, నేను అలా వస్తూ ఉంటే మన గుమ్మం దగ్గర నల్లగా తారు డబ్బాలాగా ఇంత రావునా ఇంత ఎత్తుగా ఉన్నాడే పెద్ద శెట్టి గారు లేరు?
ఎవరే ఆయన వచ్చేసారమ్మా?
ఎవరు?
వాళ్ళ అబ్బాయి
వాళ్ళ అబ్బాయి సుబ్బి శెట్టి గారంట.
కబురు పంపించారులేవే.
మన గుమ్మం దగ్గర తారుట్లాడుతూ నిలబడి ఉన్నాడమ్మా. నన్ను చూడగానే చిత్ర చిత్ర ఆగవే అన్నాడమ్మా.
అలాగా.
ఆగానమ్మా. నేను ఆగానే ఆయన గారు ఏం చేశారు చూసావు?
ఏం చేశారమ్మా?
నా ఒక ఎగాదిగా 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 చూశాడే.
చూసాడేమన్నా చేసి వెళ్ళిపోయాడు దొంగ ముండా కొడుకు.
నన్నేం చేయలేదు, లోపలికి వచ్చినాక నిన్నే ఏదో చేస్తానన్నాడు. చేయి
ఏడిశాడు వాడు. బాబే నన్నేమీ చేయలేక నాకు దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఇంకా వీడేం చేస్తాడే పెద్ద వదులు కొట్టా వీడునా?
అమ్మా, వాళ్ళ బాబు కూడా మన ఇంటికి వచ్చేవారంటే.
అమ్మా వయసులో ఉండగా వచ్చేవారమ్మా.
అమ్మా మరి చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తుంది అని అడిగాడమ్మా.
అమ్మా అక్కయ్యని అడిగారమ్మా.
అడిగాడమ్మా.
నువ్వేం చెప్పావు తల్లి?
బావగారండి, మా అక్క మేడ మీద కూర్చొని ముస్తాబవుతుందండి అని చెప్పానమ్మా.
నా తల్లి నా లక్షణాలన్నీ నీ దగ్గర ఉన్నాయమ్మా, వయసులో చిన్నదాని అయిపోయావు. చిత్ర అక్కయ్య గదంతా శుభ్రం చేసి అక్కయ్య గదిలో ఒక గ్లాసుతో పాలు, డజన్ అరటి పండ్లు, ఒక మిఠాయి పొట్లం, ఒక సిగరెట్ ప్యాకెట్ పెట్టించాను అమ్మ.
చేస్తానమ్మా. అమ్మా, పాలు పళ్ళు అంటే అవసరం కానీ సిగరెట్లు ఎందుకే?
ఇప్పుడు వారేముందమ్మా, అరటి పండ్లు తినాలి, మిఠాయిలు తినాలి, పాలు త్రాగాలి, సిగరెట్లు పీల్చాలి, అప్పుడు కానీ టక్కున నిలబెట్టంలా.
ఏమిటది?
అది తెలియాలంటే ఇంకా రెండు మూడు సంవత్సరాలు ఆగాలమ్మా నువ్వు.
సరేలే.
అమ్మా పెద్దమ్మా చింతామణి.
ఏమిటమ్మా?
అమ్మా చాలా మంచి రోజు అమ్మా ఈరోజు.
ఏమి
అసలు పొద్దున్న నుంచి నాకేం తెలియలేదే.
ఏమి?
పట్ట తెలిసిన చేప పైకి తేలినట్లు పెద్ద శెట్టి గారు అబ్బాయి సుబ్బి శెట్టి వచ్చి వాక్యం నిలబడ్డారమ్మా. నేను వెళ్ళి తీసుకొస్తాను తల్లి.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చేయలేనమ్మా.
ఏమిటమ్మా నువ్వు మాట్లాడుతున్నది? మనది పాడువృత్తియా? పాడువృత్తి కాదమ్మా మనది, పాడికుండలాంటి వృత్తి తల్లి మనది, పాడికుండలాంటి వృత్తమ్మా. చింతామణి ఒక్క విషయం గమనించు, ఎవరి వృత్తిని వాళ్ళు గౌరవిస్తూ వారి జీవనాన్ని గడుపుకుంటూ ఉన్నారు. అలాగే ఆ భగవంతుడు ఈ దాసీ వృత్తి చేసుకుని జీవించమని మనల్ని దేవదాసులుగా సృష్టించాడమ్మా. నా మాట విను తల్లి, మంచి వయసులో ఉన్నావు, లక్షలు గడిస్తానమ్మా, బాగుపడిపోతావు, నా మాట వినవే అమ్మా.
అమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని అందే లగ్నం చేసేని. నన్ను అట్టే బలవంత పెట్టకమ్మా.
చాలా సంతోషం తల్లి. ఈ సృష్టి యందు జనించిన ప్రతి ప్రాణి దైవారాధన చేసి తీరవలసినదేనమ్మా. మనసుతో కృష్ణ పరమాత్మను ధ్యానించు, శరీరం నాకు అప్పగించమ్మా, నేను చూసుకుంటాను.
నేను బాధపడుతూ చెప్తుంటే నీకు వేళాకోళంగా ఉందటే.
వేళ
అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? ఏ కన్న తల్లైనా తమ పిల్లల్ని ఇలాంటి నీచమైన వృత్తిలో పెంచడానికి ఇష్టపడుతుందా? సమాధానం చెప్పవే.
చక్కగా అడిగావు తల్లి, చాలా చక్కగా అడిగావమ్మా. చింతామణి కొన్న తల్లిని కాదమ్మా నేను. నవమాసాలు మోసి నవమాసాలు మోసి కని పెంచిన నీ కన్న తల్లినేనమ్మా, నీ కన్న తల్లిని. కానీ మీ విధి వ్రాతను నేను మార్చగలనా తల్లి? మీ నుదుటి వ్రాతను నేను మార్చగలనా అమ్మా? నేను కూడా అందరు స్త్రీమూర్తులాగానే నా పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి మీరు హాయిగా కాపురాలు చేసుకుంటూ ఉంటే చూసి ఆనందించాలి అనేటువంటి ఆశ నాలోనే ఉందమ్మా. కానీ అంతటి అదృష్టం మనకు లేదట తల్లి, అంతటి మహద్భాగ్యం మనకు లేదటమ్మా. చింతామణి, పూర్వం ఈ సంఘాన్ని సంస్కరించే సంఘ సంస్కర్తలు ఆ మహద్భాగ్యాన్ని మనకు ప్రసాదించలేదమ్మా. అమ్మా, నీకంటే ముందు వేశ్య వృత్తిలో కొనసాగుతున్న నన్ను చూసి నీ మెడలో ఎవరైనాను తాళి కడతారా తల్లి? అంతెందుకు, ఈ వేదికలకు ఉపన్యాసాలు ఇచ్చే నాయకులంతా వారి వారి అవసరాలు తెచ్చుకొని వెళ్ళిపోతారే కానీ వారిలో ఒక్కరైనా నీ మెడలో తాళి కడతారా వాడిగమ్మా? వారు కాళ్ళు కడిగి నా నెత్తిన పోసుకుంటాను. ఎవ్వరు ముందుకు రారు తల్లి, నేనానందంగా చూచి వెళ్ళిపోతాను. అందులోకి వేసులకు మూతలు వాడినా వేదికలకి బూతులు మాట్లాడినా ఈ సమాజం హర్షించదమ్మా. వయస్సు పైబడి రేపన్న రోజున నేనేమన్నా అయిపోతే మీ బ్రతుకులు ఎలా తెల్లారుతాయో నా బాధ తప్ప నాకేం కావాలమ్మా.
అమ్మా
నా మాట విను తల్లి, నా మాట వినమ్మా.
అమ్మా, నువ్వెంత చెప్పినా ఈ పాడు వృత్తి చేయడానికి నా మనస్సు అంగీకరించడం లేదమ్మా. నన్నంటే బలవంత పెట్టకమ్మా, నీకు పుణ్యం ఉంటుంది.
కన్న తల్లి మాట బిడ్డలు విన్నప్పుడు ఈ తల్లి ఉంటే నేను చస్తేనే నేను ఇక్కడ ఊరిపోస్తూ చచ్చిపోతాను. నేను ఇక్కడ.
వింటానమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా. నువ్వు చచ్చిపోతే మాకెవరున్నారే దిక్కు. నీ మాట వింటాం.
నా మాట వింటావా తల్లి?
వింటానమ్మా,
నా మాట వింటావా అమ్మా?
వింటానే.
చింతామణి, ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో తల్లి. నేను మన ఇంటికి ఎవరిని తీసుకుని వచ్చినా ఆడమంటే ఆడు, పాడమంటే పాడు. కానీ ఏ రోజు కూడా నీ మనస్సుకు నచ్చిన పని చేయమని నేను నిన్ను బలవంతం చేయనమ్మా. నా మాట నమ్ము తల్లి, నా మాట నమ్మమ్మా. నేను చెప్పినవన్నీ గుర్తున్నాయిగా? నేను వెళ్ళి బావగారిని తీసుకొస్తానమ్మా. నేను వెళ్ళి తీసుకొస్తానే. ఏటేలా మౌనంగా చూస్తున్నావేటి?
ఏం లేదు లేవే, పాపం అక్క అలా ఏడుస్తుంది కదా, అక్కను అలా దేవుడికి వదిలేసి ఆ పని ఏదో నాకు చెప్తే నేను చేసేద్దామని.
అమ్మా, నీదెంత మంచి మనసు తల్లి. చిన్నదానివైనా నేను బాధపడుతూ ఉంటే ఆ పని చేసేయాలని నువ్వు అనుకుంటున్నావా? అమ్మా, పని చేద్దామనే ధైర్యం నీ మనసులో ఉన్నా నీ శరీరం అందుకు సహకరించదమ్మా. ఇంకా రెండు మూడు సంవత్సరాలు ఆగిన తర్వాత చెప్తానే. ఇప్పుడు నేను చెప్పిన పని నువ్వు చేయమ్మా.
సరే,
బావగారిని తీసుకొస్తానమ్మా వెళ్ళి. నేను వెళ్ళి బావ.
ఎక్కడికి వెళ్ళావే?
బజార్కి
ఎందుకు వెళ్ళావు?
అమ్మ సరుకులు తెమ్మంటే వెళ్ళా.
సరుకులు తెమ్మంటే వెళ్ళి సంబరాలన్నీ మోసుకొస్తున్నావు ఇంటికి?
కాదక్క, బావగారు అక్కడ నిలబడి ఉన్నారు మన గుమ్మం దగ్గరే.
ఎక్కడా? ఇట్రా. అడ్డంగా పిస్తా పప్పులు బాదం పప్పులు తిని ఇలా తయారయ్యి పాడు కబుర్లు మోసుకురావద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు?
ఏం చేయమంటావమ్మా, చెప్పకపోతే అమ్మ కొడుతుందో, చెబితే నువ్వు బాధపడతావు. మీ ఇద్దరి మధ్యలో నేను
చాలు, మళ్ళీ కదలనన్నా కదలవేదా? వెళ్ళు లోపలికి వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి కదా. ఎరుగవలయో ఇటుని ఎడద శాంతముగను సహింపవలయో వాని ఏహ్యమెల్లా. మసలవలయో అతని మదికెక్కునట్లు ఓడి పడుని అప్పుడుగాక పలుక మూరక.
కన్నయ్యా కనలేవా, పోడు వినిపించరా, మా పాటలు తొలగించవా, మా పాటలు తొలగించవా కన్నయ్యా. అందరిలా పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలా పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా, నే ఏమని పిలుతును గోపాల, నే ఏమని పిలుతును గోపాల. కన్నయ్యా కనలేవా, పోడు వినిపించరా, మా పాటలు తొలగించవా, మా పాటలు తొలగించవా కన్నయ్యా కన్నయ్యా కన్నయ్యా.
దయచేయండి బాబు గారు, దయచేయండి. ఇదే నాయన, ఇలాగే రండి బాబు,
ఎంత బేరం మరి అక్కడ మూడున్నర బేరం ఆడుతున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఐదు రూపాయలు ఇస్తావా? ఏ ఎగిరి
రండి బాబు రండి బాబు.
సారీ తప్ప నిన్ను కాదు, వాడెవడు?
బ్రోకర్ ముండా కొడుకేమోనండి.
బ్రోకరా? బ్రోకర్ అంటే ఏమిటా తప్ప?
మా ఇంటికి వచ్చేవాళ్ళని రంగనాయకి ఇంటికి, రంగనాయకి ఇంటికి వెళ్ళే వాళ్ళని మా ఇంటికి తీసుకొస్తాడు చూడండి వాడు బాబు.
అంటే తార్పుడు అన్నమాట. అంతేనా వాడికి ఏమైనా చేస్తాడా?
ఎందుకు చేయడండి, వాడు పెద్ద రౌడీ అండి.
రౌడీయా? తప్ప రౌడీ రౌడీ అంటున్నారు. వాడు లైట్గా తిట్టేవాడు, స్ట్రాంగ్గా కొట్టేవాడా?
గట్టిగా కొట్టేవాడే బాబు.
ఈ మధ్య ఎవరినైనా కొట్టాడండి?
ఐదారుగురిని కొట్టాడండి.
ఐదారుగురిని కొట్టాడా?
అవును బాబు,
ఐదారుగురిని అప్పుడే కొట్టాడా? అప్పుడప్పుడు కొట్టాడా?
అప్పుడే కొట్టాడండి.
నిలబడ్డ వాళ్ళనా, నిద్రపోతున్న వాళ్ళనా?
అల్లుడు గారు నిద్రపోయే వాళ్ళని లేపి మరీ కొట్టాడండి.
అబ్బా, అయితే వాడు ఖచ్చితంగా పలహారాలకు పచ్చి రౌడీ అన్నమాట.
అవును బాబు.
లతప్ప, వాడు మన దొరుకురాకుండా ఉండాలంటే మనం వాడికి ఏమైనా ఇచ్చుకోవాలంటారా?
ఏమండి చక్కగా అడిగారండి. ఒక్క పది రూపాయల డబ్బులు వాడు ముఖాన్ని వేస్తారంటే పది మాసాల వరకు మీ జోలికి రాకుండా ఉంటాడండి.
ఏమిటి పది రూపాయలు పడితే ప్రమాదాన్ని పది మాసాల దాకా వాయిదా వేసుకోవచ్చు అన్నమాట.
అవును బాబు.
లతప్ప మాట తొమ్మిదిన్నర ఇస్తే పుచ్చుకోండి.
ఏమండి చాలా ఊరుకోండి, బుద్ధి బానుతున్నావు కదా నాయన, అతగాడికి గిట్టదటండి బాబు.
సరేలే తప్ప ఈ రౌడీ సంగతి వేరే రౌడీ చూసుకుంటాడు కానీ వీడు వాడి కానీ రిక్షా వాడు వాడు ఎందుకు వచ్చిందంటే వీళ్ళు తప్ప వారం రోజుల నుంచి మీ ఇంటికి రావాలని ఒకటే ఆరాటం.
మరి ఎవరండి రిక్షా వాడితో మీకు ఎందుకండి గొడవ? ఏ నాయన? అయ్యో రావచ్చు కదండి.
మరి మై చూడకుండా రావాలి కదా.
అవునండి.
ఎలాగైతే ఈ రోజు బయలుదేరి మన పొన్నూరు సెంటర్కి వచ్చేసా.
ఆహా,
అక్కడికి వచ్చిన తర్వాత ఆటో వాడు కనిపించాడట.
పోనీలేండి.
ఏమయ్యా శ్రీహరి ఇంటికి వస్తావా అని అడిగా. అడిగేమన్నాడు తెలుసా?
ఏమన్నాడు
సారీ సార్, రాత్రి నైట్ డ్యూటీ చేసిన ఆయిల్ అయిపోయింది అన్నాడు.
మరేం చేశారు?
ఇంకొంచెం ముందుకెళ్ళాల తప్ప అక్కడ రిక్షా వాడు కనిపించాడు.
పోన్లే.
ఆ రిక్షాలో కూర్చొని కాపీకి బీడి కలుస్తున్నాడు, కాలు మీద కాలేసుకుని.
ఆహా, సొంత రిక్షా ఏమో.
అక్కడికి ఏమండి రిక్షావాడు గారు అన్నాను.
చాలే ఊరుకోండి బాబు, మీ ఓటు వారు కోటీశ్వర్లు కూడా రిక్షా వాళ్ళు పట్టుకుని ఏమండి రిక్షా డ్రైవర్ గారు అనడం ఏంటి?
ఏమనకూడదా?
ఎందుకండి
అది కదలా తప్ప ఎలక్షన్ టైం కదా, ఎలా కనపడినా కానీ ఏమండి అన్నాడు.
అంటారండి? అది ఎలక్షను.
అది ఎలక్షన్, ఇది కనెక్షన్. సరేనా తప్ప.